పాకశాస్త్ర విద్యార్థులకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు సండే స్పెషల్ పనసకాయ ఫ్రైడ్ కర్రీ. దీనికి కావలసినవి లేత పనసకాయలు, అప్పుడే చెట్టు నుంచి తెంపి తెచ్చుకున్నా అండి. చక్కగా లేతగా ఉన్న పనసకాయని ఎంచి తెచ్చుకొని కట్ చేసుకున్నాను. ముందుసారి చెప్పుకున్నట్టు పనసకాయ కట్ చేస్తున్నప్పుడు కత్తిపీటకి చేతికి ఆయిల్ పట్టించుకోవాలి. లేదు అంటే అది జిగురు జిగురుగా అయిపోతుంది, అస్సలు వదలదు. సో చేతికి కత్తిపీటకి చక్కగా ఆయిల్ పట్టించుకొని పనసకాయని చక్కగా పొట్టు తీసుకొని కావలసిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలి. నేను లేత పనసకాయ తెచ్చుకున్నాను కాబట్టి చాలా చక్కగా కట్ అవుతుంది. చూడండి, నేనైతే చిన్న చిన్న ముక్కలే కట్ చేసుకున్నాను. ఈరోజు పనసకాయ ఫ్రైడ్ కర్రీ చేస్తున్నాను. లాస్ట్ టైం బిర్యానీ చేసుకున్నాను కదా, ఆ బిర్యానీ లింక్ డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, ఎవరైనా మిస్ అయితే చూడండి. పనసకాయని చిన్నగా కట్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాను. ఈ ముక్కలకి సరిపడినట్టుగా సరిపడినంత పసుపు, సరిపడినంత ఉప్పు, గరం మసాలా. గరం మసాలా చెప్ ముందే చెప్పాను కదండి, ఇది హోమ్ మేడ్ గరం మసాలా, బయట తీసుకున్నది కాదు, మేము స్పెషల్గా తయారు చేసుకున్నది. సరిపడినంత కారం మరియు అల్లం పచ్చి అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ కలిపి పేస్ట్ చేసి ఉంచుకున్నాను. ఈ పేస్ట్ని ఈ ముక్కల్లో యాడ్ చేసుకోవాలి. మరియు సరిపడినంత నూనె, అది ఒక స్పూన్ వేస్తే సరిపోతుందండి, ఒకటిన్నర స్పూన్, అది మీకు తగ్గట్టుగా వేసుకొని చక్కగా కలియబెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని కుక్కర్లో ఈ ముక్కలకి మసాలా పట్టినట్టు చక్కగా వేయించుకోండి. మరీ డీప్ ఫ్రై అక్కర్లేదు, కొంచెం బాగా పట్టేటట్టు వేయించుకొని కరివేపాకు యాడ్ చేసుకోండి. వేసుకొని చక్కగా కలుపుకోండి. ఎప్పుడైనా కర్రీస్ స్పైసీగా స్మూతీగా అవ్వాలి అంటే ఒక పక్కన ఫ్రై అవుతున్నప్పుడే పక్కన కొంచెం వేడి నీళ్ళు పెట్టించుకోండి. వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటే కర్రీ త్వరగా అవుతుంది, రెండోది ముక్కలకు కూడా చక్కగా పడుతుంది. సో కుక్కర్లో ఈ ముక్కలు కొంచెం ఫ్రై అవుతున్నప్పుడు ఈలోగా పక్కన ఉల్లిపాయలు, వెల్లుల్లి, అల్లం, ఎండుమిర్చి కలిపి పేస్ట్ చేసి ఉంచుకున్నాను. ఈలోగా ముక్కలు వేగుతున్నాయి కదా, వీటికి ముక్కలు ఉడకటానికి సరిపోయేటట్టుగా కొంచెం వేడి నీళ్ళు వేసుకోవాలి. One one and half glass వేసుకుంటే సరిపోతుంది నేను వేసుకున్న ముక్కలకి. వేసి కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చినంత వరకు ఉంచాలి. సో ఈలోగా ఒక బౌల్ తీసుకొని సరిపడినంత ఆయిల్ వేసి దీంట్లో బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, దీన్ని ఆయిల్లో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్లో మనం వెల్లుల్లి, అల్లం, ఎండుమిర్చి వేసి పేస్ట్ చేసుకున్నాం. సో ఈ పేస్ట్ని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నప్పుడు పసుపు, ఉప్పు వీటికి సరిపడినట్టుగా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా ఇది త్రీ విజిల్స్ వచ్చింది కదా, ఈ మూతని సపరేట్ చేసుకొని ఈ ముక్కలు ఎలా ఉన్నాయో చూసుకోవాలి. సో మంచి కలర్ఫుల్గా చక్కగా ఉడికాయి. ఈ ముక్కల్ని ఈ లిక్విడ్ నుంచి, జ్యూస్ నుంచి సెపరేట్ చేసేసుకోవాలి. ఫ్రై కర్రీ అని చెప్పాను కదండి, నార్మల్ గ్రేవీ కర్రీ అయితే చక్కగా ఇలా వేసేసుకోవచ్చు. సో ఆ ముక్కల్ని వాటర్తో సపరేట్ చేసుకున్నాము. ఈలోగా ఆనియన్ పేస్ట్ బాగా ఫ్రై అయింది చూసారా. ఈ కలర్ వచ్చినంత వరకు స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, హైలో పెడితే మాడిపోతుంది. అలా అయిన తర్వాత ఈ ఉడికిన పనసకాయ ముక్కల్ని ఈ ఆనియన్ ఫ్రైలో వేసి చక్కగా కలుపుకోవాలి. ఈ మసాలా ముద్ద బాగా వేగింది అంటే సింబాలిక్గా ఆయిల్ పైకి తేలుతుందండి. అలా తేలినంత వరకు స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి చక్కగా వేయించండి. ఈ ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ముక్కలకి ఏమీ యాడ్ చేయక్కర్లేదు. మనకు కావాలి ఏమైనా తగ్గింది అనుకుంటే కొంచెం కారం, కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని, ఉంటే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని చక్కగా సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై కర్రీ తిన్న వాళ్ళకి ఎలాంటి నాన్ వెజ్ ఫేవరబుల్ అన్నా అలాంటి వాళ్ళన్నా ఈ కర్రీ తిన్న వాళ్ళకి కంప్లీట్గా దీనికి దాసోహం అవుతారు, నేను గ్యారంటీ. పనసకాయ అనేది చాలామందికి ఫ్రూట్గానే తెలుసు, కానీ పనసకాయ సీజనబుల్ సీజనబుల్ ఫ్రూట్ కదండి, దొరికినప్పుడే మనం వండుకోవాలి. చెట్టు మీద కాయని సముద్రంలో ఉప్పుని కలిపి ఆవకాయ పెట్టగలిగే తెలివితేటలు ఆంధ్ర వాళ్ళకి. కాయని కర్రీగా బిర్యానీ కూడా చేసుకోవచ్చు, మరియు పండును కూడా మనం తినవచ్చు అని ప్రపంచానికి తెలియజేసిన గొప్పతనం మాత్రం మనదే. That is the special of Andhra. So ఈ ముక్కలు చక్కగా ఫ్రై అయినాయి కదండి. బాగా ఫ్రై అయిన తర్వాత కాసేపు సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. చూడండి ఇంత కలర్. వీటికి ఎలాంటి ఫుడ్ కలర్స్ యాడ్ చేయొద్దు దయచేసి. నేనైతే ఎలాంటి ఫుడ్ కలర్స్ ప్రిఫర్ చేయను, మీరు కూడా అవాయిడ్ చేస్తే మంచిది. హెల్త్ టిప్స్ పాటిద్దాం. మనకి సరౌండింగ్స్లో దొరికే కాయగూరల్ని, సీజనబుల్ వెజిటబుల్స్ని చక్కగా వండుకొని ప్రశాంతంగా ఇంట్లో తిందాం. అప్పుడప్పుడు బయటకు వెళ్ళి ప్రిఫర్ చేయొచ్చు బయట ఫుడ్స్, కానీ రెగ్యులర్గా ఇంట్లో వండుకొని తిన్నవి ఆరోగ్యానికి మంచిది. సో ఇలా ఫ్రై అయిన కర్రీని ఒక బౌల్లో తీసి పక్కన ఉంచుకోవాలి. అయితే మనం ఈ ముక్కలు సపరేట్ చేయగా మిగిలిన జ్యూస్ ఉంది కదా, దీన్ని ఎలా యూజ్ చేసుకోవాలో చెప్తాను. ఈ జ్యూస్ ఏంటంటే బిర్యానీలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుంది. చక్కగా ఆనియన్ వెల్లుల్లిపాయని సన్నగా రెబ్బలుగా చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోండి. దీన్ని మీరు కచ్చాపచ్చగా కొట్టుకొని వేసుకున్నా పర్వాలేదు. కొంచెం ఆయిల్ వేసుకొని దీనికి సరిపడగా ఆయిల్ కొంచెం వేడెక్కిన తరువాత ఈ సన్నగా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కొంచెం ఎండుమిరపకాయలు వేసి తాలింపులో చక్కగా వేగనివ్వాలి. దీన్ని కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు యాడ్ చేసుకొని, ఉంటే కరివేపాకు వేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. ఆయిల్ దీనికి ఏమీ ఎక్కువ పట్టక్కర్లేదు. మనం ఈ జ్యూస్ యాడ్ చేసుకోవటానికి సరిపోయినంత ఆయిల్ మాత్రం వేస్తే సరిపోతుంది. చూడండి, చక్కగా వేగుతుంది కదా. కరివేపాకు వేసాను. చిటపట్ల కరివేపాకు చిటపట్ల ఆడుతుంది. ఈ వెల్లుల్లి కూడా కొంచెం బ్రౌనిష్ వచ్చిన తరువాత మాత్రమే ఈ పక్కన మనం పనసకాయ ముక్కలు బాయ్ కుక్కర్లోంచి బాయిల్ అవ్వగా మిగిలిన జ్యూస్ ఉంచాం కదా, దీన్ని మనం రీ రీయూజ్ చేసుకుందాం. దీని ఈ తాలింపు చక్కగా వేగిన తర్వాత ఈ లిక్విడ్ని తీసుకొచ్చి ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ పనసకాయ ముక్కల యొక్క ఫ్లేవర్ మొత్తం ఈ జ్యూస్కి పడుతుంది. చక్కగా ఇలా వేసుకొని ఉంటే కొత్తిమీర కూడా వేసుకొని సిమ్లో పెట్టి మూత పెట్టుకోండి. మంచి టేస్ట్ వస్తుందండి, సూపర్. మీరు ఇంకా అడగక్కర్లేదు. ఇది నార్మల్ రైస్లోకి బాగుంటుంది, బిర్యానీలో కూడా బాగుంటుంది. సో ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత గిన్నెలోకి తీసి పక్కన ఉంచుకోండి. రెండవది మూడో ఐటము టమాటా చారు. దీనికి కావలసినట్టు చక్కగా నీళ్లు పెట్టుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం పసుపు, కొంచెం చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు, కరివేపాకు వేసి చక్కగా మరగనివ్వాలి. ఈలోగా ఒక మూడు టమాటాలు తీసుకొని నేనైతే కట్టర్లో వేసి చక్కగా కట్ చేసేసాను. మరీ చిన్న తరుగు కాదు, మరీ పెద్దగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా కట్టర్లో కట్ చేసుకుని టమాటా ఉంచుకున్నాను. ఇదంతా టమాటా చారు తాలింపుకి. ఒక సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క కచ్చాపచ్చగా దంచి ఉంచుకున్నాను. నేను అప్పటికప్పుడే చేసుకుంటేనే ఫుడ్కి టేస్ట్ అండి. మనం వర్క్ త్వరగా అయిపోవాలని వన్ వీక్ సరిపడినట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవటం నాకు అలవాట్లేదు. సో అది ఫ్రిడ్జ్లో పెట్టి వాడే కన్నా ఇలా డైరెక్ట్గా చేసుకుంటేనే బెటర్. సో అది కొంచెం మరిగిన తర్వాత తాలింపుకి సరిపడగా ఆయిల్ వేసి, ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత వీటిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, చారు తాలింపుకండి, ఆవాలు, మెంతులు, కొంచెం ధనియాలు, కొంచెం వాము, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే. చక్కగా ఈ తాలింపు గింజలు చిట్టపట్లు ఆడిన తర్వాత ఎండుమిరపకాయ కట్ చేసుకున్న ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి చిట్టపట్లు ఆడిన తర్వాత ఆనియన్ వేసుకోండి. ఆనియన్ అన్నది ఆప్షన్, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే వేసాను. ఈ ఆనియన్ కొంచెం బ్రౌనిష్ వచ్చిన తర్వాత ముందుకుండా కచ్చా పచ్చాగా దంచుంచుకున్న అల్లం వెల్లుల్లి ఉంది కదండి, అందులో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఈలోగా మనం గుజ్జు తీసి ఉంచుకున్నాం కదా టమాటో, కచ్చపచ్చగా చేసుకున్న టమాటాను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటికి మనం ఎలాంటి స్పైసెస్ యాడ్ చేయక్కర్లేదు. చారులోని ఆల్రెడీ మనం రసంలో ఉప్పు పసుపు వేసి ఉంచుకున్నాం కాబట్టి ఇది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత చూడండి ఇలా వచ్చిన తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టే చేసుకోండి. దీంట్లో ఇంకేమీ యాడ్ చేయక్కర్లేదు. ఈ మరిగించి ఉంచుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఈ నీళ్ళని చక్కగా ఇందులో తిరగమూత వేసుకోవచ్చు. తాలింపు తిరగమూత వేసుకొని మీకు ఈ చింతపండు ఇంకా ఉండాలి అంటే అందులో వేసుకుంటారు, లేదంటే ఫిల్టర్ చేసేసుకుంటారు. ఈ వాటర్ని ఇందులో వేసుకొని సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోండి. ఇందులో ఎలాంటి పౌడర్స్ యాడ్ చేయక్కర్లేదు. చక్కగా అప్పటికప్పుడు ఇంట్లోనే టొమాటో రసం సింపుల్ మెథడ్లో చేసేసుకోవచ్చు. చూడండి, తాలింపు తిరగమూత వేసిన తర్వాత మళ్ళీ వేసి ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టి, స్టవ్ సిమ్లో పెట్టి కాసేపు మరగనిద్దాం. వేడివేడి టమాటా చారు ready. So Sunday special rice.